నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, సంక్రాంతి సందడి ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ రోజు ముక్కనుమ కదా. సో సంక్రాంతికి అనిల్ రావిపూడి డైరెక్షన్ కోసం వెయిట్ చేసేటట్టు చేసుకున్నాడు. అంటే ఆయన దీనిలోనే ఒక సినిమా వచ్చేస్తుంది, ఫుల్ గా ఎంజాయ్ చేసేయచ్చు అని చెప్పేసి. సో 2025 అయిపోయింది, 26 కూడా ఎంజాయ్ చేస్తారు. 27కి ఏమైనా ఒక స్పెషల్ స్వీట్ గా ఏమైనా ఇవ్వబోతున్నాడు అనిల్ రావిపూడి? ఇంకొక
అంటే మీరు అన్నట్టుగా గత 2 సంవత్సరాలుగా అదే జరిగింది.
ఉమ్,
2025 సంక్రాంతికి వస్తున్నాం, పెద్ద హిట్, 300 కోట్ల క్లబ్లోకి వెంకటేష్ చేరారు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఐశ్వర్య రాజేష్ కూడా మంచి హిట్ అమ్మాయికి. ఒక తెలుగు అమ్మాయి అయి ఉండి తమిళనాడులో ఉండి తెలుగు రాష్ట్రాల్లో అమ్మాయికి ఒక గుర్తింపు వచ్చింది.
ఉమ్, ఆ,
తర్వాత ఇప్పుడు మనశంకర్ వరప్రసాద్ గారు, ఇది ఇప్పుడు 400 కోట్ల క్లబ్లోకి చేరబోతోంది అంటున్నారు.
ఉమ్,
సో అది చాలా పెద్ద హిట్ కిందే లెక్క.
ఉమ్,
అంటే ఎక్కడా ఎటువంటి సందడి లేకుండా కామ్గా ఒక 6 నెలలు కథ రాసుకుని 6 నెలలు షూట్ చేసి సంక్రాంతికి సందడి చేయడం సినిమాలు అనిల్ రావిపూడి ప్రత్యేకంగా కనిపిస్తుంది మనకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా 2027 ఎవరితో చేస్తారు?
ఉమ్,
బాలకృష్ణతోటి ఒక డ్యూ ఉంది అతనికి, ఆయనకి హామీ ఇచ్చినట్టున్నారు.
ఉమ్,
సో బాలకృష్ణకి మరి ఆయన కుదురుతుందో లేదో, ఆయన వేరే షూట్లో బిజీ ఉన్నారు ఆయన కూడా.
ఉమ్.
సో జూన్ లోపు అయిపోతే, ఎందుకంటే ఆయన జనవరి టు జూన్ కథ మీద ఉంటారు, జూన్ తర్వాత షూట్ మొదలుపెట్టి డిసెంబర్ కంప్లీట్ చేస్తారు కాబట్టి బాలకృష్ణ కుదరకపోతే మళ్ళా వెంకీ మామతోటే ఉంటుంది, వెంకటేష్ తోటే చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఒక విక్టరీ పేరుగా అయిపోయారమ్మ వీళ్ళు.
ఉమ్.
ఎవరు? అనిల్ రావిపూడిను వెంకటేష్.
కాంబో సెట్ అయిపోయింది. ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమాలో కూడా వెంకటేష్ ఇంచుమించు 25 minutes ఉన్నారు కాబట్టి ఒక హ్యాట్రిక్ కిందకు వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్,
సో అది ప్లాన్ చేసుకుంటున్నట్టున్నారు.
ఉమ్,
balakrishna అయినా బాగుంటుంది, వెంకటేష్ అయినా బాగుంటుంది.
అవును. ఉమ్,
కాకపోతే సినిమా కథ ఎలా ఉంటుంది అనేది చూడాలి మనం.
ఉమ్,
అయితే మీరు అన్నట్టుగా ఈ సంవత్సరం 400 కోట్లు, గత సంవత్సరం 300 కోట్లు, ఇప్పుడు ఇంకా 400 మించుతుందేమో, ఇది 500 కోట్ల క్లబ్ లో కూడా వెళ్తుందేమో తెలియదు.
ఉమ్. వెళ్తుంది అని. ఉమ్,
ఒక మంచి సమయంలో వచ్చింది సినిమా, అందులో లాంగ్ వీకెండ్ కదా, 14, 15, 16, 17, 18, 5 రోజులు ప్లస్ ఒక్క 2 రోజులు పెట్టుకుంటే మొత్తం వారం ఏంటి 8 రోజులు మొత్తం.
ఉమ్, ఉమ్, అవును. అవును. ఉమ్,
సో ఇది అనిల్ రావిపూడికి లక్ కదా.
ఉమ్, అవును.
అంటే జనాలు సినిమా చూస్తారు, బుక్ my show బాగా అవుతుంది అని విన్నాం మనం, టికెట్స్ బుకింగ్ అనేది.
ఉమ్,
తర్వాత సినిమా కూడా అలరిస్తుంది అందరినీ, బోర్ కొట్టకుండా.
ఉమ్,
కథ పాతదా కొత్తదా పక్కకు పెడితే ప్రెజెంటేషన్ కథా కథనం అనేది అందరినీ ఆకట్టుకుంటుంది.
అవును.
పాటలు కూడా చాలా బాగున్నాయి అంటున్నారు.
ఉమ్,
సో తర్వాత చిరంజీవిలో ఆ గ్రేస్ తగ్గలేదు, ఈజ్ తగ్గలేదు, ఆ డాన్స్ అట్లానే ఉంది.
ఉమ్, అవును.
70 ఏళ్ల వయసులో. ఇంకొకటి ఏంటంటే పేరు కూడా నప్పింది చూసారా, నయనతార అండ్ చిరంజీవి మీకు ఆడుగా లేదు ఎక్కడ, పర్ఫెక్ట్ కాంబినేషన్.
అవును, పర్ఫెక్ట్ కాంబినేషన్ కనిపిస్తుంది.
అసలు ఆ ఏజ్ గ్యాప్ తెలియట్లా మీకు,
ఒకప్పుడు బాలకృష్ణ సిమ్రన్ కూడా అట్లానే ఉండేది మేడం, మంచి పేర్లకు కనిపించింది.
అట్లా ఉండేది. ఎస్, మంచి పేరు, మంచి సినిమాలు ఉన్నాయి వాళ్ళకి.
అవును.
సో ఆ రకంగా అన్ని రకాలుగా కూడా సంక్రాంతి అనేది చిరంజీవి గారికి కలిసి వచ్చింది, నయనతారకి బాగుంది.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా ఈ సినిమాకి ఇంకొక ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే నిర్మాత.
ఉమ్,
ఫస్ట్ టైం సుస్మిత కొణిదెల తండ్రి సినిమాకి నిర్మాతగా వ్యవహరించటం.
అవును.
తర్వాత సాహు గారపాటి, అతను కూడా చిన్నతనే.
ఉమ్,
సో వీళ్ళు నిర్మాతలుగా ఉన్నారు. అంటే ఒక మంచి సక్సెస్ అందుకున్నారు.
ఉమ్,
అది ఇంకొక ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇవాళ తెలుగు ఇండస్ట్రీలో తనయలు బయటకు వస్తున్నారు నిర్మాతలుగా,
అవును. <laughs> కొత్త కొత్త నిర్మాతలు, అందులోనే తనయులు, ఫిమేల్స్.
తనయలు. అది బాగుంది.
ఫిమేల్స్.
ఫీమేల్ అంటే మహిళలకి వాళ్ళ ఇది ఎక్కువ అవుతుంది ఇంట్లో కూర్చోకుండా.
ఉమ్, అవును. అవును.
ఇదివరకంటే పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు.
అవును.
అలా కాకుండా ప్రొడ్యూసర్స్ గా వస్తున్నారు, డైరెక్టర్స్ గా మంజుల గారు వచ్చారు, కృష్ణ గారు అమ్మాయి, తర్వాత మంచు లక్ష్మి చేశారు, మన అశ్విని దత్ గారు అమ్మాయిలు, ఇట్లా తీసుకుంటూ ఉంటే బాగుంది.
అవును. అవును. ఉమ్, అవును.
అంటే వీళ్ళ సంఖ్య పెరగాలి బాగా.
ఉమ్,
డైరెక్టర్స్ కింద ఆవిడెవరు, మన ఇప్పుడు నందిని గారు కూడా ఉన్నారు డైరెక్టర్ కింద. ఇలా పెరగాలి, వీళ్ళ సంఖ్య బాగా పెరగాలి.
ఉమ్,
ఒకప్పుడు హార్డ్లీ జయ గారు ఉండేవారు, ఆవిడ ఆకస్మికంగా మరణించారనుకోండి.
అవును.
అలాగా అంటే ఇండస్ట్రీ అనేది మగవాళ్ళదే కాదు, ఆడవాళ్ళకు కూడా బాగా ఉంది అనేది.
ఉమ్,
ఓన్లీ వాళ్ళ హీరోయిన్స్ గా లేదు, ఒక ఏమనాలి అందం చూపించే అమ్మాయిలుగా కాకుండా వీళ్ళకు కూడా బ్రెయిన్ ఉంది అని, అది కూడా కావాలి, చాలా ముఖ్యం అది.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకంటే బ్యూటీ అండ్ బ్రెయిన్ పక్క పక్కన ఉండాలి.
అవును.
సో ఆ రకంగా ఇప్పుడు కొత్తగా మనకి ఎక్కువ అమ్మాయిలు వస్తున్నారు.
ఉమ్,
సో తెలుగు ఇండస్ట్రీ కలకలలాడుతోంది అన్ని రకాలుగా.
అవును.
అంటే అటు సంక్రాంతి కలకల, ఇటు చిరంజీవి గారు, మరో పక్క సుస్మిత గారు రావడం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇంకో పక్క చూసుకుంటే అసలు మనకి ఇప్పుడు రాజాసాబ్ అనుకున్నంత రేంజ్ లో వెళ్ళకపోవటం.
ఉమ్,
తర్వాత ఇప్పుడు మీకు భార్య అదేంటి సినిమా వచ్చింది, భర్త మహాశయులకి విజ్ఞప్తి, నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు, అంటే సినిమాలు ఉన్నాయి.
ఉమ్.
ఇది కాక.